అరే మీ కొడుకు ఏం తెలుసండి లోకేష్ గారికి? పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయని వ్యక్తిని పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా చేశారా మీరు? అరే మీ కొడుకుని ముఖ్యమంత్రిని చేయడానికా మేము జనసేన మీకు మీకు కాపు కాసింది మీకు?
కుటుంబ రాజకీయాలు చేయడానికి రాలేదు. ఎంతసేపు నా ఇంట్లో వాళ్ళే, నా కూతురు, నా కొడుకు, నేను, మా మేనల్లుడు అంటే కుదరదు. కాకపోతే దురదృష్టవశాత్తు నేను నటుణ్ణే.
నమస్తే, నేను మీ Nagesh Gangula. ఒకానొక రోజు ఒకానొక చోట స్వర్గానికి వెళ్ళే వారి లిస్టు తయారవుతుంది. ఐదు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల మందిలో కేవలం మూడు వందల మందికి మాత్రమే అవకాశం ఉంది అన్నారంట. దాంతో ఎవరు ఎక్కువ పుణ్యం చేసుకున్నారో వారంతా వచ్చి లైన్లో నిలుచోండి అన్నారంట. కలియుగం కదా, అందుకే యాభై శాతం పుణ్యం సంపాదించిన వారు కూడా ఎవ్వరూ లేరంట. నలభై శాతం పుణ్యం సంపాదించిన వారు మాత్రం ఉన్నారు. వారంతా వచ్చి లైన్లో నిల్చున్నారు. అందులో ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే ముప్పై ఐదు శాతం కూడా పుణ్యం చేసుకొని వారు వచ్చి ఈ నలభై శాతం పుణ్యం చేసుకున్న వారిని వెనక్కి నెడుతూ క్యూ లైన్లో ముందుకు వచ్చి నిల్చున్నారు. అదేంటి, మీరు మా వెనక కదా ఉండాల్సింది అని ప్రశ్నిస్తే, ఆగండి సమాధానం చెబుతాం అన్నారు. ఇంతలో కేవలం ఆరు శాతం పుణ్యం చేసుకున్న వారు వచ్చి ముప్పై ఐదు శాతం పుణ్యం చేసుకున్న వారి మధ్యలో దూరేశారు. ఇదే న్యాయం? అన్యాయం కదా. నలభై శాతం పుణ్యం చేసిన వారిని కాదని ముప్పై ఐదు శాతం ఆరు శాతం పుణ్యం చేసిన వారు ముందు వరుసలోకి వచ్చేశారు. ఇదేం న్యాయం అని అడిగితే ముప్పై ఐదు ప్లస్ ఆరు మొత్తం నలభై ఒక్క శాతం కదా, మీకంటే వారి పుణ్యమే ఎక్కువ అని అభినవ చిత్రగుప్తుడు లాంటి ఒకనొక వ్యక్తి డిసైడ్ చేసేశాడు. ఇక్కడ మీకో విషయం చెప్పడం మర్చాను. నలభై శాతం పుణ్యం సంపాదించిన వారు క్యూ లైన్లో ముందు నిలుచున్న సమయంలో ఒక వ్యక్తి దగ్గరకు అతని చెల్లి వచ్చి, అన్నయ్య నాకు కూడా క్యూ లైన్లో చోటివ్వు అని అడిగింది. దానికి ఆ అన్నయ్య, తప్పమ్మా, ఈ పుణ్యం అనేది ఎవరికి వారు సంపాదించుకోవాలి కానీ ఇలా అడ్డదారిలో రాకూడదు. ఇలా అడ్డదారిలో వస్తే నిజాయితీగా పుణ్యం చేసిన ఇంకో వ్యక్తికి అన్యాయం జరుగుతుంది. అలా చేయడం మహాపాపం. ఇక్కడ మనం మోసం చేయవచ్చు కానీ పైన దేవుడనేవాడు ఒకడు ఉన్నాడు, ఆయన అన్నీ గమనిస్తుంటాడు అన్నాడు. దాంతో ఆమెకు కోపం వచ్చి అన్నను శాపనార్థాలు పెడుతూ వెళ్ళిపోయింది.
ఇది చూసి కొంతమంది ఆయనను మెచ్చుకున్నారు, ఇంకొంతమంది తిట్టుకున్నారు. ఈ సంఘటన మొదట్లో జరిగింది. మరి ఆరు శాతం పుణ్యం చేసిన వారు వచ్చి క్యూ లైన్లో చేరాక ఏం జరిగిందో తెలుసా? ఆ ఆరు శాతం పుణ్యం చేసిన వారిలోని ఒక వ్యక్తి దగ్గరకు అతని అన్నయ్య వచ్చి, తమ్ముడు తమ్ముడు, నాకు ఎంత ప్రయత్నించినా ఈ పుణ్యం సంపాదించడం చేతకాలేదు, ఇప్పుడు చివరి దశకు వచ్చేశాను, నా దగ్గర పుణ్యం ఏ కోసానా లేదు, ఎలాగోలాగా నీ దగ్గర ఈ క్యూ లైన్లో చోటివ్వు అన్నాడు. వెను వెంటనే, నువ్వు నా అన్నయ్యవి, పుణ్యం లేకపోయినా పర్వాలేదు, పాపం చేసినా పర్వాలేదు, నీకు అడ్డేంటి, ఎవరు ఆపగలరో నేను చూసుకుంటా, చిత్రగుప్తుడు లాంటి ఆ వ్యక్తి మనకు సపోర్టు ఉన్నాడు అంటూ క్యూ లైన్లోకి లాగేశాడు. తమ్ముడు మరి పెద్దన్నయ్యని? ఓకే ఓకే నేను చూసుకుంటా. తమ్ముడు మరి నీ కొడుకుని? నాకు కొడుకు ఎవరున్నారు? ఓ వాడా, ఓకే ఓకే, ప్రస్తుతానికి నువ్వు వచ్చేయి, తర్వాత వారి సంగతి నేను చూసుకుంటా అన్నాడు. చివరికి ఏమైందో తెలుసా? నలభై శాతం మంది అలాగే ఉండిపోయారు. ముప్పై ఐదు శాతం పుణ్యం చేసిన వారు, ఆరు శాతం పుణ్యం చేసిన వారు, వారితోనే స్వర్గం నిండిపోయింది. మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు వారందరితో నిండిన ఆ స్వర్గం నరకం అయ్యింది. బయట ఉండిపోయిన వారితో అక్కడ ఒక స్వర్గం వెలిసింది. ఈ కథ నేను కల్పించి చెప్పాను, కానీ ఇందులో ఒక వాస్తవం దాగుందని మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. నలభై శాతం మంది ప్రజలు తమ ఓటు హక్కుతో ఎన్నుకున్న వారు ఇప్పుడు బయట ఉండిపోయారు. ఆరు శాతం ప్రజలు వేసిన ఓట్లను ఆసరాగా చేసుకుని అధికారం వెలగబెట్టడమే కాకుండా ప్రజల పక్షాన ఎవ్వరినీ మాట్లాడనివ్వను అని తెగేసి చెప్తున్నారు. తమకు అయిన వారిని అందలం ఎక్కించేస్తున్నారు. అవును, మీరు వింటున్నది అక్షరాల వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన చెల్లికి పదవి ఇవ్వకపోవడం గురించే, పవన్ కళ్యాణ్ తన అన్న Nagababu కి పదవి కట్టబెట్టడం గురించే. కుటుంబ పాలన ఉండకూడదు అనే ఆచరణలో చూపించిన జగన్మోహన్ రెడ్డి ఒకవైపు, కుటుంబ పాలనకు దారి సుగమం చేస్తున్న పవన్ కళ్యాణ్ మరోవైపు. ఇప్పుడు నాకు తెలిసి మన పిల్లసేన పిల్ల ఫిత్రేస్ అందులో తప్పేముంది అంటారు. ఎందుకంటే వీరికి సినిమాలో డూప్ హీరో తప్ప నిజ రాజకీయ జీవితంలో రియల్ హీరో నచ్చడు గనుక. కానీ అసలు పవన్ కళ్యాణ్ Nagababu ని ఇలా అడ్డదారిలో ఎమ్మెల్సీని చేయొచ్చా? అందులో తప్పు ఉందా లేదా అనే ఆలోచన చేద్దాం. నారా లోకేష్ తెలుసు కదా, మన చంద్రబాబు గారి పుత్రరత్నం, ప్రస్తుతం రెడ్ బుక్ రాజ్యాంగ రూపకర్త. ఆయన ఒక ముఖ్యమంత్రి కొడుకై ఉండి గతంలో మంగళగిరిలో ఓడిపోతే అడ్డదారిలో ఇలాగే మంత్రి అయిపోయాడు. అప్పుడు చాలామంది ఆయనను అడ్డదారి మంత్రి, దొడ్డిదారి మంత్రి అని దుయ్యబట్టారు. అందులో పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారన్న సంగతి మీరు మర్చిపోయినా గూగుల్ మర్చిపోదు కదా. ఇట్టా కొడితే అట్టా వచ్చేస్తుంది. అందుకే నేను ఇట్టా కొట్టాను, అది అట్టా ఇచ్చేసింది. అరే మీ కొడుక్కి ఏం తెలుసండి? అదే నీ కొడుకు నారా లోకేష్కి ఏం తెలుసండి? కనీసం అంటే కనీసం పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయని వ్యక్తిని తీసుకొచ్చి పంచాయతీరాజ్ శాఖ మంత్రిని చేసేస్తారా? నాకు తెలిసిన ఒకానొక సర్పంచ్ ఉన్నారు, ఆయనని అడగండి, ఆయన చెబుతారు రాజ్యాంగం గురించి, ఏం చేయాలో ఏం చేయకూడదు, పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి ఆయన మాట్లాడతారు. అంతేగాని మీ అబ్బాయికి ఏం తెలుసు పంచాయతీ వ్యవస్థ గురించి, ఆయన్ని మీ ఇష్టానుసారం పంచాయతీరాజ్ శాఖ మంత్రిని చేసేస్తారా? అడిగేవాడు లేడనుకున్నారా? ఎక్కడైనా సరే తండ్రి వారసత్వం కొడుక్కి రావాలి. కాకపోతే వారసత్వం అంటే ఏంటి? ఇంటి పేరు, రూపురేఖలు, డిఎన్ఏ, ఆస్తిపాస్తులు ఇవి వస్తాయి, వారసత్వంగా వస్తాయి. అంతేగాని తండ్రి అనుభవం వారసత్వంగా వస్తుందా? నీ కొడుక్కి పదవులు కట్టబెట్టడానికైనా మేము నీ పళ్ళకి మోసేది? ఆగండి ఆగండి, అప్పుడే ఆవేశం తెచ్చుకోకండి పచ్చ తమ్ముళ్ళు, పిల్ల సైకోలు. ఎందుకంటే ఆవేశం తెచ్చుకుంటే ఆయాసం వస్తుంది తప్ప ఉపయోగం లేదు. ఈ మాటలు ఆడేది ఒక సామాన్యుడైనా లేక వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయినా విను వెంటనే అతనిపై దాడైనా చేసేయాలి, లేదా పది ఇరవై స్టేషన్లలో కేసులైనా పెట్టేయాలి. ఎందుకంటే ఇదే కదా మన రాజ్యాంగంలో ఉంది. అదేనండి, ఎర్రివారి ఎర్రబుక్ రాజ్యాంగంలో ఉంది, ఇదే కదా. కాకపోతే ఇక్కడ ఈ మాటలు అన్నది మన పల్లకి మోసేవాడైతే తప్పే లేదు. కాదు కాదు, తప్పే అయినా మూసుకు కూర్చోక తప్పలేదు. ఇంతకీ ఈ మాటలు ఎవరన్నారో మీరే వినండి.
అరే మీ కొడుకు ఏం తెలుసండి లోకేష్ గారికి? పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయని వ్యక్తిని పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా చేశారా మీరు? అరే విస్సన్నపేట మాజీ సర్పంచ్ లక్ష్మయ్య గారిని అడగండి, ఆయన చెప్తారు రాజ్యాంగం గురించి, పంచాయతీ రాజ్ వ్యవస్థ గురించి ఆయన మాట్లాడతారు. మీ అబ్బాయికి ఏం తెలుసు పంచాయతీ వ్యవస్థ గురించి? ఆయన పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా చేశారు మీరు. ఎక్కడైనా సరే తండ్రి వారసత్వం కొడుకు రావాలి. తండ్రి వారసత్వం అంటే ఏంటి? ఇంటి పేరు, తండ్రి రూపురేఖలు, తండ్రి డిఎన్ఏ, తండ్రి ఆస్తులు పాస్తులు, తండ్రి అనుభవం కొడుకు వస్తుందా? అరే మీ కొడుకుని ముఖ్యమంత్రిని చేయడానికా మేము జనసేన మీకు మీకు కాపు కాసింది మీకు?
విన్నారా? అప్పటి మన ఆవేశం స్టార్, ఇప్పటి మన సనాతన డీసీఎం గారు ఎంతో న్యాయంగా అడిగిన ప్రశ్నలు ఇవి. అప్పుడు పవన్ కల్యాణ్ అడిగిన దాంట్లో న్యాయం ఉందా లేదా ఇప్పుడు చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. అప్పుడు నీ కొడుకు అడ్డదారిలో దొడ్డిదారిలో మంత్రిని చేస్తావు కదా, ఇప్పుడు అలాంటి దొడ్డిదారిలోనే నా అన్నయ్యకు ఒక పదవి హోదా కట్టబెట్టండి అని అడుక్కుంటున్నాడు. కాకపోతే అప్పుడు పవన్ కల్యాణ్ నడి రోడ్డుపై ప్రశ్నించినా కూడా ఇప్పుడు అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు నారా లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ని పల్లెత్తు మాట అనలేకపోతున్నారు. ఎందుకంటే నేటి అధికారం ఏ విధంగా దక్కిందో బాగా తెలుసు గనక. ఇంతకీ పవన్ కళ్యాణ్ తన అన్న Nagababu కి ఇలా పదవి ఇప్పించుకోవడం కరెక్టా కాదా అన్నది మన పచ్చ పిచ్చి తమ్ముళ్ళు, మన పిల్ల సైకోలే చెప్పాలి. వారెలాగూ ఆవేశం ఆయాసం తప్ప ఆలోచన ఉండదు గనక కనీసం మేధావులైనా చెప్పండి. పోనీ మీకు ఇంకో సర్ప్రైజింగ్ వ్యక్తి చేసిన కామెంట్లు వినిపించి చూపిస్తా. కళ్ళు పెద్దవి చేసుకుని చెవులు రిక్కించి మరీ వినండి.
కుటుంబ రాజకీయాలు చేయడానికి రాలేదు. మనం మన వల్ల ఏం జరుగుతుందో, మనం ఎంత పాటుపడగలమో, ఎన్ని కష్టాలు పడి ప్రజలకి న్యాయం చేయగలమో దాని మీద ఆలోచన వచ్చింది. అందుకనే నేను ఒక ఎమ్మెల్యేగా కానీ ఒక ఎంపీగా కానీ అవకాశం ఉండి, గెలిచే అవకాశాలు ఉండి, అన్ని అవకాశాలు హంగులు ఉండి కూడా ఎందుకు చేయకపోవడం కారణం ఏంటంటే నాకు కుటుంబ పాలన నాకు ఇష్టం లేదు. నిజంగా కుటుంబం అంతా సేవ చేయాలంటే వెనకుండి చేయొచ్చు, చాలా సేవలు చేయొచ్చు. అందరూ చట్టసభలోకి రావాల్సిన అవసరం లేదు. దాని బదులు చాలామంది కొత్త వాళ్ళు రావచ్చు. మీలాంటి కొత్త మంది, ఎంతోమంది యువకులు, దేశం కోసం పాటుపడగలిగే యువకులు ఎంతోమందిని రాజకీయాలకు తీసుకురావచ్చు. ఎంతసేపు నా ఇంట్లో వాళ్ళే, నా కూతురు, నా కొడుకు, నేను, మా మేనల్లుడు అంటే కుదరదు. కాకపోతే దురదృష్టవశాత్తు నేను నటుణ్ణే.
విన్నారా? ఇప్పుడు చెప్పండి, ఏది న్యాయం? ప్రస్తుతానికి కూటమిగా ఏర్పడి ఈవీఎంల సహాయంతో గెలవడమే కష్టమవుతుంది. మరి నీతిగా నిజాయితీగా గెలవాలంటే జీవితంలో అయ్యే పని కాదని తనకే అనుభవంలో తెలుసు గనక ఇంకా Nagababu ని ఎలాగోలాగా హోదా కట్టబెట్టేయాలని చూస్తున్నారు. అందుకే మన గౌరవ దేశభక్త, సనాతన ధర్మ పరిరక్షక, రాజ్యాంగ రక్షక అభినవ చేగువేరా ఈయన ఇలా ప్రయత్నం చేస్తున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. వీలైనంత ఎక్కువ మందికి మన వీడియో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. నమస్తే.